ఇది అష్టాంగిక మార్గం. ఇందులో ఆయన ఏం చెప్తున్నాడంటే, మనకు ప్రతి విషయం పట్ల సరైన అవగాహన ఉండాలి. సరైన అవగాహన ఉంటే సరైన ఆలోచన వస్తుంది. నీకు అవగాహనే లేకపోతే ఆలోచన ఎట్లా వస్తుంది? ఇవన్నీ ఇంటర్లింక్డ్. మళ్ళీ సరైన అవగాహన, సరైన ఆలోచన. ఈ సరైన ఆలోచన ఉంటేనే అది ఎందుకు పోతుంది? సరైన చర్యకు దారితీస్తుంది. సరైన చర్య, సరైన చర్యలోకి దారి తీసినప్పుడు నీకు సరైన జీవనోపాధి కలుగుతుంది. అప్పుడు సరైన ప్రయత్నాలు చేస్తావు, సరైన ప్రసంగం చేస్తావు, సరైన బుద్ధి, సరైన ఏకాగ్రత నీకు లభిస్తుంది. ఇవి ఎనిమిది మార్గాలు ఆయన చెప్పాడు. చూడండి, అవే సరైన దృక్పథం, సరైన నిర్ణయం, సరైన వాక్కు, సరైన పని, సరైన పూనిక, సరైన ఎరుక, సరైన ఏకాగ్రత. ఇది అష్టాంగిక మార్గం. ఇది చాలా ముఖ్యమైంది బౌద్ధంలో.